సరితాజీ హాయ్ అంటుండు టమాటా బ్రదర్. లైక్ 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 అంటుండు టమాటా బ్రదర్. గుడ్ ఈవినింగ్ తమ్ముడు. గుడ్ ఈవినింగ్ అక్క. Good evening. రా అక్క కూసో, చాయో టిఫినో ఏదో ఒకటి. Super wow. వాతావరణం మొన్న చూసినప్పటి నుంచి ఇక్కడనే లైవ్ చేయబుద్ధి అవుతుంది, అందుకే మళ్ళీ ఇక్కడికే వచ్చిన. Location super, thank you. Like చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. టీ తాగినావా తమ్ముడు? టీ తాగినా, టీ తాగే లైవ్ స్టార్ట్ చేసిన. సపోర్టింగ్ కామెంట్ చేస్తున్నాడు టమాటా బ్రదర్. హైడ్లో ఎవ్వరు ఉండొద్దు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా తమ్ముడు సూపర్ అక్క, చాలా బాగున్నా. పొద్దు గూకుతుంది, ఇప్పటిదాకా ఎండ దంచింది. పబ్జి ఏమి సంగతులు చెప్పుకోవడానికి పెద్దగా ఏం లేవక్క. లైక్ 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 అంటుండు టమాటా బ్రదర్. ముగ్గురు ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయొచ్చు కదా, ఓ లైక్ కొట్టచ్చు కదా. వాళ్ళు సూపర్ ఉన్నారు అక్క. ఎండాకాలం సెలవులు కదా, అమ్మగారి ఇంటికి పోయిర్రు. అగ్గో సూర్యుడు, సినిమాటిక్ షోలో చూపిస్తా సూర్యుడిని. ఇట్లా పోయి ఇట్లా చూడుర్రి, మస్తుంది ఇట్లా చూపిస్తే. చల్ల చల్లని గాలి, మంచి వాతావరణం. చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
నా వాయిస్ క్లియర్ ఉందా లేదా? సూపర్ ఉంది కదా, మళ్ళా చూడు. టమాటా అన్న వాయిస్ క్లియర్ ఉందా? ఇంకొక 5 నిమిషాలు లైవ్ ఎండ్ చేస్తా. సపోర్ట్ కామెంట్లు పెట్టుర్రి. ఉంది అన్నయ్య క్లియర్గా, ఓకే. హాయ్ తమ్ముడు రాజు. అక్క నమస్తే. నమస్తే పెద్దక్క, welcome welcome to live. శుభ సాయంత్రం అక్క. ఎలా ఉన్నావు తమ్ముడు? చాలా రోజులకు లైవ్ పెట్టావు. నిన్నటి నుంచే లైవ్ చేస్తున్నా అక్క. నిన్న చేసిన, నిన్న కాదు, మొన్న చేసిన, మళ్ళీ ఇయ్యాల. రాయలసీమ భాష అన్న నమస్తే అన్న, welcome welcome to live. శుభ సాయంత్రం అన్న. టీ తాగినావా అనే భాష అన్న? కౌశల్యాజీ హాయ్ అంటుండు టమాటా బ్రదర్. భాషాజీ హాయ్ అంటుండు టమాటా బ్రదర్. లైక్ చేయండి, కామెంట్ చేయండి. వచ్చినోళ్ళు వచ్చినట్టు. ఒక్క 10 నిమిషాలు లైవ్ ఎండ్ చేస్తా, మళ్ళా పనికోవాలి. రోజు ఒక గంట లైవ్ చేద్దామని ఫిక్స్ అయిపోయినా. టీ తాగను అన్నయ్య. సరే అన్నయ్య, కూల్ డ్రింక్ అయినా తీసుకో, కనీసం ఐస్ క్రీమ్ అన్నా తీసుకో. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి వాతావరణాన్ని చూడండి, ఎంజాయ్ చేయండి. సపోర్టింగ్ కామెంట్ చేస్తుండు టమాటా బ్రదర్.